నమస్కారం, R T I nine news కి స్వాగతం. వినాయక చవితి వేడుకలను అందరూ ప్రశాంతంగాజరుపుకోవాలలని, భద్రతాపరంగా పటిష్ట చర్యలు తీసుకుంటాం. సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేక టీంలు, పోలీసు అధికారులకు సిబ్బందికి పలు సూచనలు. అల్లర్లు సృష్టించాలని చూస్తే కఠిన చర్యలు తప్పవు, ఏదైనా సమస్య తలెత్తితే వెంటనే డయల్ వందకు డయల్ చేయాలని అన్నారు. మెదక్ జిల్లా పోలీస్, జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ సూచించారు.
ఓకే, ఈరోజు మనందరం మెదక్ టౌన్లో ఇక్కడ ఈరోజు మన వినాయక చవితి పండుగ జరుపుకొని ఇప్పటి నుంచి నవరాత్రులు అంటే దాదాపు నైన్టీన్త్ ట్వంటీ దాకా మనందరం ఎట్లా బందోబస్తు చేయాలి టౌన్లో అనే దాని మీద మాట్లాడుకోవడం కోసం ఇక్కడ మనం మీటింగ్ క్లారిటీ వస్తుంది. పోయిన సంవత్సరం ఉన్న లిస్ట్ ఇస్తాం, దానికి యాడ్ అయినాయా ఇంకా తగ్గినాయా అనేది కూడా మనం రేపు పొద్దున మనకి నైట్ పన్నెండు గంటల తర్వాత మనకి తెలియాలి. ముఖ్యంగా ఇప్పుడు దీంట్లో ఉన్న ఇప్పుడు సెక్టర్ ఇన్ఛార్జ్ ఒకసారి నిలబడండి అందరూ. నా ఎనిమిది టీంలు మీ ఇద్దరు ఏఎస్ఐ ఏఎస్ఐ ఆరుగురు ఉన్నారు. రాపలేదు వాళ్ళ ఇన్ఫర్మేషన్. నీ సెక్టర్ గురించి నీకు తెలుసా? మొత్తం తెలుసా నీకు? ఇదే సెక్టర్ మొత్తం తెలుసా ఏరియా? తెలియదు. నీకు ఇచ్చిన మెనూ తెలుసా?